అన్నవరంలో ఎమ్మెల్యే కృష్ణారెడ్డికి చెందిన గురు రాఘవేంద్ర స్టోన్ క్రషర్స్ ఉంది. మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి అనుచరులు అక్కడికి వెళ్లి డ్రోన్తో కొన్ని వీడియోలు తీశారు. తాను చంపేందుకు ప్రతాప్ రెడ్డి అనుచరులు రెక్కీ చేశారని ఎమ్మెల్యే ఆరోపిస్తున్నారు. వీడియోలు తీసిన ఇద్దరిని జలదంకి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. స్టోన్ క్రషర్ వద్ద మారణాయుధాలను సైతం స్వాధీనం చేసుకుని విచారిస్తున్నట్లుగా సమాచారం.
కావలి నియోజకవర్గాన్ని ఎంతో మంది శాసనసభ్యులు పరిపాలించున్నారు. మరి ఏ శాసనసభ్యులు చేయని దుశ్చర్య మన మాజీ శాసనసభ్యులు చేస్తున్నారు. ఈరోజు ఇందాకే మాకు తెలిసిన విషయం, కావలి మాజీ శాసనసభ్యులు ఇంటి ముందు రోడ్డు వేయలేక, అది ఇప్పుడు శాసనసభ్యులు మా కృష్ణారెడ్డి గారు వేసినందువల్ల చూడలేకనా, లేకపోతే తుమ్మలపెంట రోడ్డు అధోగతి పాలైనందుకు ఇప్పుడు తుమ్మలపెంట రోడ్డు వేసినందుకు చూడలేకపోతున్నారా, మరి ఏం చేస్తున్నారని చెప్పని, ఏం చేయాలనుకుంటున్నారని చెప్పని మాజీ శాసనసభ్యులు ప్రతాప్ రెడ్డి గారు మాకు అర్థం కావట్లా. ఇది తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ, తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షులు గుత్తికొండ కృష్ణారావు గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఈ దుశ్చర్యని ఖండిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఎంతో మంది శాసనసభ్యులు మంచి పనులు చేస్తూ ఉన్నారు, కానీ ఇట్లాంటి అరాచకాలకి ఎవరు ఏ శాసనసభ్యులు చేయలే. మరి ఎందుకని ఏం చూడలేక ఓర్వలేక మరి ఇట్లనా ప్రజాస్వామ్యం ఎట్టపోతుందో ఎవరికి అర్థం కావట్లేదు. ఇది ప్రభుత్వ
యొక్క క్వారీ దగ్గర ఈ రోజు ఆ క్వారీకి వెళ్ళాలని ఆయన నిన్న ఉదయం అనుకున్నారు. ఈ రోజున వేరే అర్జెంటు పనిపడి అమరావతి వెళ్ళడం జరిగింది. ఈ రోజున అన్నారం క్వారీ దగ్గరికి ఆయన వస్తారని తెలుసుకొని కొంతమంది గూండాలు, వైఎస్ఆర్సీపీ పార్టీ గూండాలు ఈ రోజున ఆయన మీద దాడి చేయడానికి రెక్కి నిర్వహించి డ్రోన్ కెమెరాలతో ఆయన యొక్క కదలికలను ఏ రకంగా ఎక్కడ ఉన్నాడని తెలుసుకొని ఆయన మీద దాడి చేయడానికి చేసినటువంటి ప్రయత్నం ఈ రోజు విఫలమైంది. ఈ రోజున తీవ్రంగా తెలుగుదేశం పార్టీ ఖండిస్తున్నాం. ఇటువంటి హత్య రాజకీయాల్ని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల యొక్క ఎవరైతే ఇక్కడ ఉన్నారో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, వారి ఇంట్లో పనిచేసే మనుషులు కూడా దీంట్లో.
అన్ని రాష్ట్ర పార్టీ, నేషనల్ పార్టీ స్థాయిలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి, అన్ని రాజకీయ పార్టీలకి, కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. కావలిలో ఇటువంటి రాజకీయాలు, ఇటువంటి కక్షపూరితమైనటువంటి చర్యలు ఇంతకు ముందు లేవు. దాదాపు కావలి నియోజకవర్గం ఏర్పడి నుంచి అప్పటి నుంచి కూడా ఎంతోమంది రాజకీయాలు చేస్తున్నారు. ఎంతోమంది ఇక్కడ ప్రజాప్రతినిధులు కావలి అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేశారు. ఈ రోజు వరకు కూడా ఇటువంటి కక్కుర్తి రాజకీయాలు, ఇటువంటి కక్షపూరితమైనటువంటి రాజకీయాలు చేసేటువంటి పరిస్థితులు లేవు. ఈరోజు కావలి కాపు కాసేటువంటి కృష్ణారెడ్డి గారిపైనే ఇటువంటి కక్షపూరితమైనటువంటి చర్యలు తీసుకుంటున్న ప్రతిపక్ష పార్టీ ఈరోజు సామాన్యమైనటువంటి ప్రజలకి ఏ విధమైనటువంటి రక్షణ కరువు.
ఈ హత్యా రాజకీయాన్ని ముందుగా కావలి ప్రజానీకం తరపున, తెలుగుదేశం పార్టీ తరపున ఖండిస్తా ఉన్నాం. వైసీపీ గూండాలారా ఖబర్దార్, మీరు ఒకటి చేస్తే మేము రెండు చేయగలమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున మరి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఎమ్మెల్యే గారి మీద, శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి మీద హత్యా ప్రయత్నం జరిగింది. రెక్కి నిర్వహించారు. కత్తులతో ఆయన అనుచరులు, ఆయన గూండాలు అన్నవరం కృష్ణకు పోయి దాడి చేసి ఆయన హతమార్చాలని ప్రయత్నం చేశారు. ఇమ్మీడియట్ గా వాళ్ళు మొత్తాన్ని అరెస్ట్ చేయాలి. దీనికి కారకులైనటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కావలి నియోజకవర్గంలో అశాంతిని తీసుకురావాలనే ఉద్దేశంతో మరి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు చేయని పనులు లేవు. నిన్నగాక మొన్న తుమ్మలపెంటలో మరి అక్కడ ఉన్నటువంటి మరి శిలా పలకాన్ని ధ్వంసం.
ఈ రోజు అక్కడ ఉండుంటే, కావ్య కృష్ణారెడ్డి అక్కడ ఉండుంటే ఖచ్చితంగా ఆయన మీద అటాక్ చేసేవాళ్ళని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ నీచ రాజకీయాలు, ఈ హత్య రాజకీయాలు మానుకో ప్రతాప్ కుమార్ రెడ్డి తెలియజేస్తా ఉన్నాం. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం ఎక్కడ కూడా అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ గా తెలుగుదేశం ఉంది. కావలికి అభివృద్ధిగా కేర్ ఆఫ్ అడ్రస్ గా కావ్య కృష్ణారెడ్డి గారు పనిచేస్తా ఉన్నారు. నువ్వు చేయలేకపోయావు అనే బాధ అంటే నువ్వు చేయాలి, కానీ హత్య రాజకీయాలకు తావు చేస్తా ఉన్నావు. ఈ రోజు నేను ఒకటే పోలీస్ డిపార్ట్మెంట్ కోరుతా ఉన్నా, ప్రతాప్ కుమార్ రెడ్డి మీద వెంటనే కేసు బుక్ చేయాలా, ప్రతాప్ కుమార్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ కావలిపట్నం కమిటీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా.